ఓకే. ఐరాస, ఐక్యరాజ్య సమితి, ఇది ఎప్పటికప్పుడు కూడా ప్రపంచ దేశాలకు కొన్ని కొన్ని దిశానిర్దేశాలు చేస్తూ ఉంటుంది, కొన్ని అధికారాల్ని కనబరచాలని చూస్తూ ఉంటుంది. కానీ ఒకసారి చరిత్ర మనం తిరిగేస్తే అంత సీన్ లేదు. ఐరాస దాని ఉనికి ఎక్కడ అనే శీర్షికన ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎడిటోరియల్ని మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టుపై జర్మనీ, అమెరికాలు చేసినటువంటి వ్యాఖ్యలకు మన విదేశాంగ శాఖ ఘాటుగానే స్పందించింది. వాటి కనుసన్నల్లో పనిచేస్తున్న ఐక్యరాజ్య సమితి సైతం ఈ అంశంలో జోక్యం చేసుకుంటూ మన దేశానికి ఎన్నికల విషయంలో సలహా ఇచ్చింది. కేజ్రీవాల్ అరెస్టు నేపథ్యంలో మన దేశంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తగిన జాగ్రత్తలు పాటించాలని ఐరాస సూచించింది. ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. అయితే ఐరాస మన ఎన్నికల విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఐరాస పేరుకు మాత్రమే ఉంది, తన ఉనికిని అది కాపాడుకోలేకపోతోంది. దేశాల మధ్య ఘర్షణల్ని నివారించటం, ప్రపంచంలో ఎక్కడా యుద్ధాలు జరగకుండా చూడటం, శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పటం, ఇవి ఐక్యరాజ్య సమితి స్థాపనోద్దేశాలు. ఇవి ఎక్కడైనా జరుగుతున్నాయా? ఎన్ని యుద్ధాలు జరుగుతున్నాయి? ఏమీ లేవు. ఆ హుకుములు ఎవరూ కూడా పాటించరు. కనీసం ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు కృషి చేసిన దృష్టాంతాలు కూడా లేవిక్కడ. దేశాల మధ్య యుద్ధాలు సంభవించినప్పుడు శాంతించాలి, శాంతిని పాటించాలని చెప్పేసి ఒక ప్రకటన జారీ చేసి మాత్రం ఊరుకుంటుంది. ఐక్యరాజ్య సమితిని ప్రపంచంలో ఏ దేశం కూడా పట్టించుకోవడం లేదు. వియత్నాం, ఇరాక్, ఇరాన్ యుద్ధం, వియత్నాం, ఇరాక్, ఇరాన్ యుద్ధం, ఆఫ్ఘాన్లో అంతర్యుద్ధం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలోని వివిధ దేశాల్లో జరిగిన ఘర్షణల్ని నివారించడంలో సమితి పూర్తిగా విఫలమైంది. తాజాగా ఇజ్రాయెల్, హమాస్ ఈ రెండింటి మధ్య, అలాగే ఉక్రెయిన్, రష్యాల మధ్య యుద్ధాలను సమితి నివారించలేకపోయింది. సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనీ గుటెరస్ పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో పరిస్థితిని కళ్లారా చూసి మానవీయ సహాయాన్ని తక్షణం అందించాలని, ఆహారము, ఇతర ఔషధాలు వంటివి, ఇతర సామాగ్రి వంటివి సరఫరా గాజాలోని అన్ని ప్రాంతాలకు నిరాటంకంగా జరిగేలా చూడాలని చెప్పి గత వారం విజ్ఞప్తి చేశారు. అయినా ఎవడన్నా పట్టించుకున్నాడా? Nobody cares. తాజాగా అంతర్జాతీయ న్యాయస్థానం ఈ విషయమై ఇజ్రాయెల్కి ఆదేశాలు జారీ చేసింది. సమితి ఆదేశాలను ఏ దేశము ఖాతరు చేయడం లేదనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి చెప్పండి.
అటువంటి సంస్థ మన దేశంలోని ఎన్నికల ప్రక్రియలో, మన దేశంలోని ఎన్నికల ప్రక్రియ సజావుగా సక్రమంగా జరుగుతుందని ఆశిస్తున్నట్లుగా, అంటే అదేంటి సరిగ్గా జరగట్లేదు, జరగాలని కోరుకుంటున్నామనేలాగా ప్రకటన చేసింది. మన దేశంలో సార్వత్రిక ఎన్నికలు క్రమం తప్పకుండా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు 18వ సార్వత్రిక ఎన్నికలకు దేశం యావత్తూ సిద్ధమవుతోంది. ఈ తరుణంలో భారతదేశంలో ఎన్నికలను ఎలా జరపాలో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఐక్యరాజ్య సమితి సుద్దులు చెప్పడాన్ని ఏమనుకోవాలి చెప్పండి? గడువు ప్రకారం ఎన్నికలు జరిపించకుండా మొత్తం అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకొని రాజ్యాంగాలను మార్చివేస్తూ అధికార పీఠాలపై శాశ్వతముగా తిష్టవేస్తున్న సైనికాధికారులు నియంతల జోలికి వెళ్లకుండా పాకిస్తాన్లో ఎవరు రూల్ చేస్తూ ఉన్నారు? ఐఎస్ఐ కాదా? దాని గురించి ఎప్పుడైనా కామెంట్ చేసిందా ఐరాస? అటువంటి వారి జోలికి వెళ్లకుండా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన దేశానికి సలహాలు ఇవ్వడాన్ని ఏమనుకోవాలి? ఇజ్రాయెల్ రష్యాలు సాగిస్తున్నటువంటి యుద్ధంలో పాలస్తీనా, ఉక్రెయిన్లో వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఈ మారణ హోమాలను నివారించలేకపోయినటువంటి సమితికి భారత్లోని అంతర్గత పరిస్థితిని గురించి మాట్లాడే హక్కు ఎక్కడిది? భారత్లో జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు వేసేందుకు తగిన వాతావరణాన్ని కల్పించాలంటూ సలహా ఇవ్వడం సమితి దుస్సాహసం కాక ఇంకేమిటి? కొద్ది రోజుల క్రితం భద్రతా మండలి తొలిసారిగా ఇజ్రాయెల్ దళాల దాడులు ఆపాలని కోరుతూ చేసిన తీర్మానంపై అమెరికా ఓటింగ్కి దూరంగా ఉంది. మొత్తం 15 దేశాల్లో 14 దేశాలు ఓటింగ్లో పాల్గొన్నాయి. అగ్రరాజ్యమైన అమెరికాకి ఇజ్రాయెల్ ఆప్తదేశమన్న సంగతి యావత్తు ప్రపంచానికి తెలుసు. అగ్రరాజ్యం హోదాను వెలగబెడుతున్న అమెరికాను ఎందుకు ఓటింగ్లో పాల్గొనలేదు అని చెప్పేసి ఇదే సమితి ప్రశ్నించిందా? సమితి కోరుకునే ఇష్యూ మీద అమెరికా దూరంగా జరిగినప్పుడు సమితి ప్రశ్నించిందా అమెరికాని? లేదు. ఈ తీర్మానంపై వీటో చేయకపోవడం గొప్ప అన్నట్లుగా సమితి ప్రధాన కార్యదర్శి గుటెరస్ వ్యాఖ్యానించారు. ఇలాంటి సందర్భాల్లోనే అగ్రరాజ్యం స్పందించాలి, లేకపోతే దానికి హోదా ఎందుకు? అగ్రరాజ్యం, పెద్దన్న, శుద్ధపోసన్న ఈ హోదా ఎందుకు? ఈ విషయమై చెప్పేవారెవరు? భారత్లో ఏ చిన్న సంఘటన చోటు చేసుకున్నా స్పందించే దేశాలు అమెరికాను ప్రశ్నించగలవా? ప్రశ్నించలేవు. అలాగే ఆర్థిక రంగంలో అమెరికాతో పోటీ పడుతూ అగ్రరాజ్య స్థానంపై ఆశలు పెట్టుకున్న చైనాలో సైతం మానవ హక్కులు అధ్వాన్నంగా ఉన్నాయి కాదని ఎవరైనా చెప్పగలరా? చైనా, రష్యాలలో అధ్యక్షులుగా ఉన్న జిన్పింగ్, పుతిన్లు జీవితాంతం అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. కొనసాగేందుకు రాజ్యాంగాలను కూడా మార్చివేస్తున్నారు.
అడ్డొచ్చిన వాడిని లేపేస్తూ ఉన్నారు. ఎవడు పడితే వాడు, ఎవడు క్వశ్చన్ చేస్తాడో కనబడ్డిక న్యూస్ పేపర్ కూడా కనబడ్డాడు, ఎతికినా కనబడు, సచ్చాడో జైల్లో మగ్గుతున్నాడో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడో తెలియదు. పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్స్ కూడా కనబడరు. అది చైనాలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా పుతిన్ గురించి మనం చెప్పకనే చెప్పొచ్చు. అపోనెంట్ ఉన్న ఒకానొక అపోనెంట్ ఉన్నాడు, వాడిని కూడా జైల్లోనే లేపేశారు. అది కూడా గుండె మీద గుద్ది. ఐక్యరాజ్య సమితి ముందుగా తన బాధ్యతల్ని నెరవేర్చి ఆ తర్వాత భారత్ వంటి అతి గొప్ప విశ్వగురు హోదా కలిగినటువంటి, వీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది సత్యం, సో విశ్వగురు హోదా కలిగినటువంటి, అసలైన పెద్దన్న బాధ్యత పోషిస్తున్నటువంటి, పర్యావరణ హితకారకంగా ముందుకు సాగుతున్నటువంటి, ఎన్నో మతాలు ఈ భారతదేశంలో ఉంటున్న ఘర్షణాత్మక వైఖరి వ్యవహరించకుండా సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి వేద భూమి అయినటువంటి, హిందూ భూమి అయినటువంటి భారతదేశానికి సలహాలు ఇవ్వాలంటే ముందుగా నువ్వు పాటించాలి. ఐరాస ముందుగా తను జారీ చేసినటువంటి ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేసుకునే స్థితిలో లేనటువంటి ఐరాస మనకి నీతులు చెప్పటం వెనుక ఎవరున్నారు, ఏం కథ నడుస్తుందో దేశ ప్రజలు అబ్జర్వ్ చేయాలి. ఇది ఈ editorial సారాంశం. నెక్స్ట్.